నమస్తే, SV news కు స్వాగతం. దేవరకొండ మండలంలోని 13 గ్రామ పంచాయతీలలో ప్రతిరోజు ఒక గ్రామ పంచాయతీలో ఉచితంగా కంటి, బీపీ, షుగర్ పరీక్షా శిబిరాలను నిర్వహిస్తున్నామని లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర దేవరకొండ ప్రెసిడెంట్ లయన్ ఇడం రాములు అన్నారు. గురువారం దేవరకొండ మండలంలోని శక్రుతండాలో ఉచిత వైద్య కంటి, బీపీ, షుగర్ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 55 మందికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి 15 మందికి శస్త్రచికిత్సకు గుర్తించినట్లు తెలిపారు. వీరికి ఉచితంగా వచ్చే బుధవారం కంటి ఆపరేషన్ చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా Tribal Health Camp Chairman MJF Doctor PJ Samson, Lion Makam Chandramouli, ZC Vanam Srinivasulu, BC MJF Lion Pagidimarri Raghuramulu, సామాజిక కార్యకర్త ముసిని అంజన్, గ్రామ మాజీ సర్పంచ్ రామావత్ సిద్ధ్యా నాయక్, ఆప్తమాలజిస్ట్ హరి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Eye test, eye test అన్నీ రావాలి, ఏజ్ అవన్నీ రావాలి. అర్థమైంది కదా?
గీతలు గీతలు కొట్టుకోండి.
ఇట్రామ్మా. రా. రా.
ఏరి సర్పంచ్ సాబ్?
91, ఏం లేదు. 91 ఉన్నది. ఏం కాదు, ఆడ పెట్టు. రా. రా. ఆ? 55. 60 ఉంటుందా?
రాదు, పిచ్చలు లేవు, ఏం లేవు.
చెయ్యి షుగర్కే. షుగర్ ఎక్కువ, చెయ్యి ఎక్కువ.
అది ఆపరేషన్ మామ, దాస్యది ఆపరేషన్ ఉంది.
రాసుకో.
B by B. B by B అంటే బిఫోర్ బ్రేక్‌ఫాస్ట్. ఓకే. తిన్న, తిన్న. మా ఊర్లో చాలా మంది షుగర్ ఉంది.
దానన్ పర్బగా, నానన్ పర్బగా. 10 10. నేను చిట్టి మీద రాస్తాను, పేరు, ఏజ్ రాస్తాను, అదే చేసి మెన్షన్ చేయండి.
167 బై 101.
జరుగు సార్
గాజుల తాత నాన్న పేరా? సరే సరే, నేను ఆడ మళ్ళీ చేస్తాను ఫోన్. అది నువ్వు అది పెట్టావు, అది డీపీ పెట్టుకున్నావు, బాగానే ఉంది. కానీ తెలుగులో పెడితే బాగుంటుంది. తెలుగులో పెడితేనే బాగుంటుంది. ఓకే.
मार सांगो।
ఏం పేరమ్మా?
హేమి.
రామావతి హేమి. కింది మీదకి సాగ తీసుకో. అదే కొంచెం మైనస్.
మిత్ర దేవరకొండ లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర దేవరకొండ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం, బీపీ పరీక్షలు, షుగర్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇట్టి దాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
చలో బాగా.